దైవ మర్మములు. సహోదరుడు భక్తి సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరచిన దైవ మర్మములు. సెప్టెంబర్ ముప్పై. పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి. కొలసి మూడు రెండు. మనము దేవుని వారసులము గనక అతి శ్రేష్టమైనవి మన కొరకై ఏర్పరచబడి ఉన్నవి. దేవుని రాజ కుటుంబమునందు నీవు జన్మించిన యెడల రాజ్యమును ఏలు దినమొకటి వచ్చుననియు అందునిమిత్తము ఇప్పుడు సిద్ధపరచబడుచున్నావనియు నీవెరుగుదువు. విక్టోరియా రాణి చిన్న బాలికగా ఉన్నప్పుడు ఒక దినమున తాను రాణి అగుదునని ఎరిగి ఉండలేదు. బొమ్మలతో ఆడుకునుట ఆమెకెంతో ఇష్టం. తాను రాణి అగునను విషయం ఆమెకు తెలియదు. ఆమెకు విద్య నేర్పుచుండిన గురువు ఒకనాడు పాఠమునందు రాజ కుటుంబ వంశావళిని బోధించుచుండగా రాజ్యమేలుచున్న తన పెద్ద తండ్రి యొక్క సింహాసనమునకు తానే వారసురాలని గ్రహించెను. ఆ దినము నుండి బొమ్మలతో ఆడుట మానివేసెను. ఆమె స్వభావము గంభీరమాయెను. ఇంత పెద్ద రాజ్యమును ఏలవలసిన నేను బొమ్మలతో ఆడుకొనకూడదని తీర్మానించుకొనెను. మనం కూడా పరలోక రాజ్యమును ఏలుటకు సిద్ధపరచబడుచున్నాం కనుక ఈ లోకపు ఆటలను మరచి దేవుని జ్ఞానములో ఎదుగుచు దేవుడిచ్చుచున్న స్వాస్థ్యము కొరకై సిద్ధపడవలెను. Praise the Lord.